ఉమ్మిడి చిత్తూరు జిల్లా పరిధిలో దాదాపు గత 3 సంవత్సరాలుగా ఏనుగుల గుంపు సంచరిస్తూ స్థానికంగా ఉన్న రైతులకు కష్టనష్టాలు పాలు చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఏనుగుల తాకిడిని నివారించడానికి 2 మండలాల్లో సోలార్ కంచె వేయడానికి అటవీ శాఖ సిద్ధమైంది. కుప్పము, పులిచెర్ల మండలాల్లో హ్యాంగింగ్ సోలార్ కంచెను ఏర్పాటు చేయనున్నట్లు అధికార వర్గాల సమాచారం. కుప్పం అటవీ ప్రాంతం పరిధిలో 4 కిలోమీటర్లు, పులిచెర్ల మండలం అటవీ ప్రాంతం పరిధిలో 5 కిలోమీటర్ల చొప్పున మొత్తం 9 కిలోమీటర్ల మేర హ్యాంగింగ్ సోలార్ కంచె ఏర్పాటుకు అవసరమైన టెండర్లను త్వరలో పిలవనున్నట్లు అధికార వర్గాల సమాచారం. ఇదిలా ఉండగా పెనుమూరు మండలం కలిగిరి కొండ కింద పర్యాటక కేంద్రం అభివృద్ధిలో భాగంగా అటవీ శాఖ ద్వారా నగరవనం ఏర్పాటు రాష్ట్ర అటవీ శాఖ 1 కోటి 40 లక్షలు మంజూరు చేసింది. దీంతో పాటు కలెక్టరేట్ సమీపంలోని నగరవనంలో అభివృద్ధి పనుల నిమిత్తం మరో 15 లక్షలు మంజూరైనట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఈ నిధులను గార్డెనింగ్, పొగోడా, సీసీ కెమెరాల ఏర్పాటుకు వాడుకోనున్నారు. వారం రోజుల్లో మంజూరైన పనులకు టెండర్లు పిలిచి కుప్పము, పులిచెర్లలో ఏనుగుల తాకిడి ఎక్కువగా ఉండడంతో అక్కడ మొదటగా సోలార్ హ్యాంగింగ్ కంచె ఏర్పాటు చేసి తర్వాత మిగతా చోట్ల కూడా ఏనుగుల బెడదను నివారించడానికి హ్యాంగింగ్ సోలార్ కంచె ఏర్పాటు చేయనున్నట్లు అటవీ శాఖ అధికారులు సమాచారం ఇచ్చారు.